1959 నవంబరు నాటి చందమామ బేతాళ కథ. ధర్మ సందేహం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని చెట్టు నుండి దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎంతసేపుగా మన ఇద్దరికీ మైత్రి నడుస్తున్నది కదా. నీకు నేను ఎక్కువ, ఆ శ్మశానంలోని బైరాగి భిక్షువు ఎక్కువ. ఈ ధర్మ సందేహాన్ని గురించి నువ్వు ఆలోచించాలి. ఇలాంటి ధర్మ సందేహాలు ఎవరికో ఎప్పుడో అరుదుగా ఏర్పడుతూ ఉంటాయి. వింధ్యదేశపు సేనాని కూతురైన రత్నావళికి కలిగిన ధర్మ సందేహాన్ని గురించి చెబుతాను, విని నీ శ్రమను మర్చిపో అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు వింధ్యరాజు వద్ద శ్రీమంతుడు అనే సేనాపతి ఉండేవాడు. ఆ దేశంలోని ఒక ప్రాంతంలో దొంగతనాలు, దోపిడీలు అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉండేవి. శ్రీమంతుడు ఆ ప్రాంతం పైన తన సేనలతో ఎన్నోసార్లు దాడి చేశాడు. కాని ఒక్కసారి కూడా దొంగలు దొరకలేదు. దొంగలు వాళ్ళు కాజేసిన సొత్తు కూడా గారడీలాగా మాయమైపోతూ ఉండేది. దొంగల బాధ అనుభవించే వాళ్ళు కూడా ఎన్నడూ ఒక్క దొంగను కూడా పట్టలేకపోయారు. పోయిన సొత్తు తిరిగి ఎవరికల్లా పడలేదు. ఇది శ్రీమంతుడికి పెద్ద సమస్య అయిపోయింది. దానితో అహోరాత్రాలు మదనపడుతూ ఉండగా ఆయనకు మరొక సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఆయన కుమార్తె అయిన రత్నావళి వివాహం గురించి. రత్నావళి చాలా అందమైనది, బుద్ధిమంతురాలు కూడాను. అందుచేత ఆమెను వివాహం చేసుకుందామని అనేక మంది యువకులు, రాజవంశాలకు చెందిన వాళ్ళు కూడా వచ్చారు. ఈ యువకులలో రాజసింహుడనేవాడు కూడా ఉన్నాడు. అయితే రాజసింహుడు రత్నావళిని పెళ్లాడగోరి వచ్చినవాడు కాడు. అతను సేనాపతిని మరొక సహాయం అర్థించటానికి వచ్చాడు. అతని కోట దొంగలు ఉండే ప్రాంతంలోనే ఉన్నది. దొంగలు అప్పటి వరకు అతని పైకి రాకపోయినప్పటికీ వాళ్లను ఎలాగైనా పట్టుకుని శిక్షించాలన్న కోరిక అతనిలో ప్రబలంగా ఉన్నది. ఎందుచేతనంటే ఆ ప్రాంతానికి అతనే గొప్పవాడు. సేనాపతి గారు, నాకు తగినంత సేనను ఇచ్చినట్లయితే వాళ్ళ ఖర్చంతా నేనే భరించి పోషిస్తాను. మా కొండ ప్రాంతంలో నివసించే వాళ్లను సేనగా తయారు చేయగలను. కానీ వాళ్ళు చాలా మొరటు మనుషులు. అదే కాక ఆ ప్రాంతంలో ఎవరినీ నమ్మటానికి వీల్లేదు. మీరు ఇచ్చే సేన నా కోటకు రక్షగా ఉండటమే కాక దొంగల జాడ తెలిసినప్పుడు వాళ్లను వేటాడటానికి కూడా పనికి వస్తుంది. నేను ఎన్నోసార్లు దొంగలను వేటాడి దాదాపు పట్టుకున్నాను కూడా. అయితే నా వెంట వచ్చిన వాళ్ళు సమయానికి పారిపోయి నన్ను దొంగలకు అప్పగించినంత పని చేశారు. కనుక నేను కోరిన ప్రకారం చేశారంటే మీ సమస్య కూడా తీరిపోతుంది అన్నాడు రాజసింహుడు సేనాధిపతితో.
సేనాపతి ఏది నిర్ణయించక మునిపే రాజసింహుడు రత్నావళిని చూడటం తటస్థించింది. అతను రత్నావళిని వివాహమాడగోరి తన ఈ కోరికను కూడా సేనాపతికి నివేదించాడు. సేనాపతికి రాజసింహుడిపై గురి కుదిరింది. అతను అందమైన యువకుడు, వాళ్లది గొప్ప వంశం. అతను దొంగలు చెలరేగే ప్రాంతంలోనే ఉంటున్నాడు. ఆ ప్రాంతంలో తనకు సన్నిహితుడైన బలవంతుడు ఒకడు ఉండడం అన్ని విధాలా మంచిది. ఆ బలవంతుడు తన అల్లుడే అయ్యే పక్షాన కొంత సేనను అతని పరం చేయటానికి సంకోచించనవసరం ఉండదు. ఇవన్నీ ఆలోచించి రాజసింహుడికి తన కుమార్తె రత్నావళిని ఇద్దామని శ్రీమంతుడు నిశ్చయించుకున్నాడు. ఆయనను ఒక్క విషయమే బాధించింది. అవేమిటంటే, తన కుమార్తె వెళ్ళక వెళ్ళక అలాంటి ప్రాంతానికి కాపురం వెళ్ళటం. అయితే ఆయన ఈ దొంగల బెడద త్వరలోనే తీరిపోతుందని, అంతవరకు ఏదో ఒక మిషపైన తన కుమార్తెను తన వద్దనే ఉంచుకుందామని ఆశించాడు. రత్నావళి రాజసింహుల వివాహం వైభవంగా జరిగింది. మామగారిచ్చిన సేనతో రాజసింహుడు బయలుదేరేటప్పుడు అతని వెంట రత్నావళి కూడా బయలుదేరింది. అమ్మా, వివాహం అయ్యిందో లేదో అప్పుడే మమ్మల్ని విడిచి వెళ్ళిపోవాలా? కొద్ది రోజులు ఇక్కడే ఉండరాదు? ఎప్పుడు వెళ్ళాలని ఉంటే అప్పుడే నీ భర్త వచ్చి నిన్ను తీసుకుని వెళతాడు కదా. ఎంతో కాలంగా ఆ ప్రాంతంలో పరిస్థితి చాలా అరాజకంగా ఉన్నది అన్నాడు శ్రీమంతుడు కుమార్తెతో. ఒకరిని పెళ్ళాడాక పుట్టింటనే అంటిపెట్టుకోవటం స్త్రీ ధర్మం కాదు. నాన్నా, మిమ్మల్ని ఏనాడు చూడాలని అనిపించితే ఆనాడే రాగలను. కొండంత భర్త అండగా ఉండగా నాకు దొంగల భయం ఉంటుందా అని రత్నావళి తండ్రికి నచ్చ చెప్పి భర్త వెంట వెళ్ళిపోయింది. కాపురానికి వెళ్ళినది మొదలు రత్నావళికి మనశ్శాంతి అనేది లేదు. ఎవరి నోట విన్నా దొంగలు చేసే ఘోరాలే. వాళ్ళు చేసే దోపిడీలకు హత్యలకు అంతే లేదు. ఆమె ఉండే కోట చాలా పెద్దది. అందులో పగలంతా వందలాది మంది నౌకర్లు ఉండేవారు. కానీ రాత్రి అయ్యేసరికి బిక్కుబిక్కుమంటూ ఉండేది. దీనికి తగ్గట్లుగా తరచూ రాత్రివేళ రాజసింహుడు దొంగలను వేటాడబోయేవాడు. రత్నావళి చీమ చిటుక్కుమన్నా హడలిపోతూ కన్ను మూయలేకపోయేది. ఆ దొంగలకు ఒక నాయకుడు ఉన్నాడట. వాణ్ణి గురించి, వాడి శక్తులను గురించి నమ్మశక్యంగాని కథలు ఎన్నో రత్నావళి విన్నది. తన భర్త పట్టుకోవటానికి ప్రయత్నిస్తున్నది వాణ్ణే. ఏ అర్ధరాత్రి వేళ తన భర్త వాడికి చిక్కిపోతాడోనని రత్నావళి హడలిపోతూ తన భర్తని కాపాడమని 1000 దేవుళ్లకు మొక్కుకునేది. రాజసింహుడు సైన్యాన్ని తెచ్చి తన కోటలో ఉంచినా కూడా దొంగల విజృంభణ ఏమీ తగ్గలేదు. దొంగలు కోటపైకి వస్తే ఏమయ్యేదో కానీ వారు ఆ ఛాయలకు రాలేదు.
క్రమంగా రత్నావళి భయం తగ్గిపోయింది. ఆమె భర్తను గురించి కూడా భయపడటం మానేసింది. ఒక ఏడాది గడిచింది. రత్నావళి ఒక పిల్లవాణ్ణి కన్నది. ఆ పిల్లవాడికి ఒక దాదిని ఏర్పాటు చేశారు. ఈ దాది రత్నావళి వెంట వచ్చినదే. ఒక రోజున ఈ దాది కంగారుగా రత్నావళి గదికి వచ్చి, అమ్మా, మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండరాదు, వెళ్ళిపోదాం పదండి. దొంగలంటే ఎవరో కాదు, మన కోటలో రోజూ పనిచేసేవాళ్లే. వాళ్ళ నాయకుడు కూడా ఎవరో కాదు, మన అయ్యగారే. నేను వాళ్లను కళ్ళారా చూశాను అన్నది. ఈ వార్త విని రత్నావళి నిర్ఘాంతపోయింది. కానీ కొంచెం ఆలోచిస్తే అది నిజం కావచ్చునని ఆమెకు అనిపించింది. అందుకే దొంగలు ఏనాడు ఈ కోటపై పడలేదు. అందుకే తన భర్త దొంగల నాయకుణ్ణి ఇన్నాళ్లుగా వేటాడుతున్నప్పటికీ ఆయనకు ఏ అపాయమూ రాలేదు. తన భర్త పెద్ద నాటకం ఆడుతున్నాడు. తన తండ్రి కళ్ళల్లో దుమ్ము చల్లటానికి సేనను తెచ్చుకున్నాడు. సేన కోటలో ఉన్నది, బయట దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగలను రోజూ వేటాడుతున్నట్లు నటిస్తున్నవాడే దోపిడీలు హత్యలు చేస్తున్నాడు. అయితే రాజసింహుడు తనపైన ఎంతో ప్రేమగా ఉంటాడు. అటువంటి వాడు దొంగ హంతకుడు అని ఆమె నమ్మలేకపోయింది. నిజం కళ్ళారా చూస్తే కాని నమ్మరాదని ఆమె నిశ్చయించుకున్నది. ఒకనాటి రాత్రి రాజసింహుడు బయటికి పోబోతుంటే రత్నావళి బలవంతం చేసి అతన్ని ఉంచేసింది. ఓ రాత్రి వేళ అతను చడీ చప్పుడు కాకుండా తన పక్క మీద నుండి లేచి తన భార్య నిద్రపోతున్నట్లు రూఢి చేసుకుని బయటకు వెళ్ళాడు. అయితే రత్నావళి నిద్రపోతున్నట్లు నటిస్తున్నదే కాని నిజంగా నిద్రపోవటం లేదు. భర్త బయటకు వెళ్ళగానే ఆమె లేచి ఒక నల్లని మేలి ముసుగు వేసుకుని తాను కూడా బయటకు వెళ్ళింది. తెల్లని దుస్తులు ధరించిన తన భర్త భవనానికి కొంత దూరంలో ఉన్న చింత చెట్ల మధ్యకు వెళ్లి చీకట్లో అదృశ్యం కావటం గమనించింది. ఆ తోపు మధ్య ఒక వట్టిపోయిన దిగుడు బావి ఉన్నది. రత్నావళి ఆ బావిని చేరి తొంగి చూసింది. బావి అంతా చీకటిగా ఉన్నది. అయినా తన భర్త ఆ బావిలోకి దిగి ఉండాలి. అందుకని రత్నావళి తాను కూడా బావిలోకి దిగింది. బావి అట్టడుగున గోడల వెంబడి ఏవో పొదలు పెరుగుతున్నాయి. ఒక పొద వెనక నుండి ఆమెకు అస్పష్టంగా మాటలు వినిపించాయి. ఆమె ఆ పొద వద్దకు వెళ్లి చూడగా ఆ పొద వెనక సన్నని ద్వారం కనిపించింది. ఆ ద్వారం వెనుక ఒక పెద్ద నేలమాళిగ ఉన్నది. అందులో జనం ఉన్నారు. వారి మధ్య రాజసింహుడు ఉన్నాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళందరూ తమ నౌకర్లే. అయితే వాళ్ళు ఇప్పుడు తమ యజమానితో వినయంగా మాట్లాడక చాలా పరుషంగా మాట్లాడుతున్నారు. నేను మీ నాయకుణ్ణి, ఆ సంగతి బాగా గుర్తుంచుకోండి. నాతో ఎదురు తిరిగి మాట్లాడిన వాణ్ణి చంపేస్తాను అని రాజసింహుడు గర్జిస్తున్నాడు. మాకు నీ నాయకత్వంలో నమ్మకం పోతున్నది. నీ వాలకం చూస్తూ ఉంటే మమ్మల్ని సైనికులకు పట్టి ఇచ్చేటట్లున్నావు. మేము మరొక నాయకుణ్ణి ఎన్నుకుంటాం అన్నాడు ఒకడు. వాడు దివానపు చాకలి. రాజసింహుడు చివాలున చాకలి పైన కత్తి దూశాడు.
అంతలోనే 5-6 ఈటెల మొనలు అతని రొమ్ము మీద వాలాయి. ఇది చూస్తూనే రత్నావళి కంపించిపోయి నిలుచున్న చోటనే స్పృహ తప్పి మూర్ఛపోయింది. తిరిగి స్పృహ వచ్చేసరికి ఆమె తన గదిలో ఉన్నది. రాజసింహుడు సమీపంలోనే ఉన్నాడు. తన భర్త సజీవుడై ఉన్నందుకు ఆమె తృప్తితో నిట్టూర్చింది. అతను తన భార్యతో, నీ ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది. నిన్ను రేపే పుట్టింటికి పంపేస్తాను. నువ్వు పిల్లవాడు కొంతకాలం అక్కడే ఉండి తిరిగి రండి అన్నాడు. ఆ మరునాడే రత్నావళి సైనికులను వెంటబెట్టుకుని తన కుమారుడితో సహా పుట్టింటికి వెళ్ళిపోయింది. దారిలో ఆమెను ఒక ధర్మ సందేహం పీడించింది. ఆమె తన తండ్రితో భర్తను గురించి యథార్థం చెప్పాలా చెప్పకూడదా? బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రత్నావళికి పట్టుకున్న ధర్మ సందేహమే నాకు పట్టుకున్నది. ఆమె తన తండ్రికి విధేయురాలై ఉండి కూడా ప్రజాశత్రువైన తన భర్త రహస్యం బయటపెట్టాలా, లేక భర్తకు విధేయురాలై ఉండి తన భర్త రహస్యం తండ్రికి చెప్పకుండా దాచి ఆయన ఏ ఉద్దేశ్యంతో తనను రాజసింహుడికి ఇచ్చి పెళ్లి చేశాడో ఆ ఉద్దేశాన్ని భంగపరచాలా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్త్రీ పెళ్లి కాక ముందు తండ్రికి, పెళ్లి అయినాక భర్తకు విధేయురాలై ఉండాలని పెద్దలు చెబుతారు. అది అలా ఉంచి దొంగల నాయకుణ్ణి పట్టుకునే బాధ్యత సేనాధిపతిది, ఆయన కుమార్తెది కాదు. అదీ కాక రాజసింహుడు తన భార్యకు తన రహస్యం తెలిసిపోయినట్లు తెలిసి ఉండి కూడా ఆమెను తండ్రి వద్దకు పంపి ఆమె యందు తనకు గల విశ్వాసాన్ని ప్రకటించాడు. అందుచేత రత్నావళి తన భర్త రహస్యాన్ని తండ్రికి చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.